హాయ్ ఫ్రెండ్స్, అందరికీ విశ్వవాసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఉగాది అంటేనే ఉగాది పచ్చడి చేసుకోవడం, పంచాంగ శ్రవణం చేసుకోవడం, రాశిఫలాలు చూయించుకోవడం. ఈ ఉగాది పచ్చడి తీపి, వగరు, పులుపు, చేదు అన్నీ కల కలిపినదే ఈ ఉగాది పచ్చడి. అంటే మనం కష్టమైన, సుఖమైన, బాధలైన అన్నిటినీ సంతోషంగా స్వీకరించాలి ఉగాది పచ్చడిలో. మేము చిన్నప్పుడు చదువుకునే రోజుల్లో మా శివాలయం పూజారి గారు ఒక్కరోజు ముందే మా చేత వేపపూత, మామిడి పండ్లు తెప్పించేవారు. మేము పిల్లలందరం పొలం వెళ్ళి వేపపూత, మామిడి పండ్లు తెచ్చి పూజారి గారికి ఇచ్చేవాళ్ళం. పూజారి గారు రాత్రంతా ఉగాది పచ్చడి తయారు చేసేవారు. ఉదయాన్నే పిల్లలందరినీ పిలిపించుకునేవాడు. పిల్లలందరినీ పిలిపించుకొని పూజారి గారు ఊర్లోకి బయలుదేరేటప్పుడు మేము కూడా పిల్లలందరం పూజారి గారి వెంట గ్రామంలో తిరిగేవాళ్ళం. ప్రతి ఇంటి దగ్గర వారికి పండిన పంటను కందులు కానీ, మినుములు కానీ, పెసలు కానీ, అలసందలు కానీ, వడ్లు కానీ, బియ్యం కానీ ఏవో ఒకటి పంతులు గారికి పెట్టేవారు. వాటిని మేమందరం తలా ఒక సంచి తీసుకొని వాటిల్లో పెట్టించుకుంటూ పూజారి గారితో ఊరంతా తిరిగేవాళ్ళం. ఈ కార్యక్రమం అయిపోయాక సాయంత్రం గ్రామం మధ్యలో ఉన్న రామాలయంలో కూర్చొని పూజారి గారు అందరికీ వారి రాశి ఫలాలు చెప్పేవారు. ఆ రోజుల్లో ఈ విధంగా ఉగాది పండుగ జరుపుకునేవాళ్ళం. మా ఊరి పూజారి గారి లాంటి వ్యక్తిని మేము జీవితంలో ఎవరిని చూడలేదు. మాకు చిన్నప్పుడు గుడిలోనే స్టడీ అవర్ చెప్పేవారు. ఎగ్జామ్స్ అప్పుడైతే మేము నైట్ అంతా గుడిలోనే పడుకునేవాళ్ళం. రాత్రి పది వరకు స్టడీ చదువుకొని గుడిలోనే పడుకొని మళ్ళీ తెల్లారుజామున ఐదు గంటలకు లేపేవారు పంతులు గారు. మేము చదువుకునేవాళ్ళం. ఆ విధంగా మా చదువు ఎక్కువ గుడిలోనే జరిగిందనమాట. ట్యూషన్ ఫీజు కూడా తీసుకునేవా తీసుకునేవారు కాదు. కొంతమంది ఇచ్చేవాళ్ళు, ఇవ్వలేని వాళ్ళని చూసి చూడనట్లు వదిలేసేవారు. అలాంటి మంచి వ్యక్తి మా పూజారి గారు. అందుకే మేము కృతజ్ఞతగా ఉగాది రోజు మేము ఊరిలో పూజారి గారి వెంట తిరిగి పూజారి గారికి అవసరం సంవత్సరానికి అవసరమైన ఆహార ధాన్యాలను గ్రామంలో తిరిగి పూజారి గారికి వసూలు చేసి ఇచ్చేవాళ్ళం. ఈరోజు ఆయన మా మధ్య లేకపోయినా పూజారి గారి మంచితనం ఎప్పటికీ మర్చిపోలేము. ఇప్పటికీ ముప్పై సంవత్సరాలు అవుతుంది, అయినా మేము ఇంకా గుర్తు పెట్టుకున్నాం. మా గ్రామంలోని వారందరూ జీవితాంతం గుర్తుపెట్టుకుంటాం. అందుకే పెద్దలు అంటారు, ఆస్తులు అంతస్తులు మన వెంట రావు, మనం చేసిన మంచి పనే మన వెంట వస్తుంది అని. చదువు సంధ్య లేకుండా పొలాల వెంట తిరుగుతున్న మా ఊరి పిల్లలకు విద్యాబుద్ధులు నేర్పించిన మంచి వ్యక్తి, మహోన్నత వ్యక్తి మా పూజారి ఆచార్య రామానుజాచార్యులు గారు.
మా గ్రామం వారు మర్చిపోలేని వ్యక్తి. మా పూజారి గారు భక్తితో పాటు మాకు చదువు, ఆటలు, పాటలు, చిన్న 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 డ్రామాలు అన్నీ నేర్పించేవారు. చిన్న చిన్న నాటకాలు కూడా వేయించేవారు మా చేత. ఇలా ఇలా మాకు చాలా నేర్పించేవారు. అంతేకాదు చాలా ఆటలు కూడా నేర్పించేవారు. మేము పిల్లలందరం ఒకసారి మంచి టౌన్కి వెళ్ళి సినిమా చూడాలనుకుంటే మా పంతులు గారు అందరినీ పిల్లలందరినీ ఒకే రోజు అక్కడికి తీసుకెళ్ళి మంచి సినిమా వచ్చినప్పుడు టౌన్కి అందరం నడుచుకుంటూ వెళ్ళి సరదాగా సినిమా చూయించుకొని తీసుకొని వచ్చేవారు. మాకు ఇప్పటికీ కూడా గుర్తుంది. రేపటి పౌరులు అనే చిన్నపిల్లల మూవీ వచ్చినప్పుడు పిల్లలందరినీ పదకొండు కిలోమీటర్లు ఉంటుంది మా ఊరి నుండి టౌన్కి, అందరూ నడుచుకుంటూ సరదాగా వెళ్ళి సినిమా చూసి వచ్చేవాళ్ళం. ఈ విధంగా చదువుతో పాటు భక్తితో పాటు ఆటలు పాటలు సరదాగా చాలా బాగా మా పూజారి గారు పిల్లల్ని చూసుకునేవారు. ఆయన ఈరోజు మా మధ్య లేకపోవచ్చు, కానీ ఆ తీపి గుర్తులు, ఆ జ్ఞాపకాలు మేము ఎప్పటికీ మర్చిపోలేము. అలాంటి మహోన్నత వ్యక్తి మా పూజారి గారు. ఈరోజు మా మధ్య లేకపోయినా ఆయన జ్ఞాపకాలు, తీపి గుర్తులు మర్చిపోలేము, ఎప్పటికీ మర్చిపోలేము. అలాంటి వ్యక్తిని మా జీవితంలో ఎప్పుడు చూడలేదు. మా గ్రామంలోని పిల్లల రూపురేఖలే మార్చేసిన వ్యక్తి మా ఆచార్య రామానుజాచార్యులు గారు. ఇలాంటి మంచి వ్యక్తిని మేము కోల్పోయినందుకు చాలా బాధపడుతున్నాం. ఆయన ఎక్కడ ఉన్నా ఆయన ఆత్మకు శాంతి చేకూర్చాలని మా గ్రామం తరపున, మా తోటి విద్యార్థుల తరపున నేను కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, అందరికీ ఉగాది విశ్వవాసునామ సంవత్సర శుభాకాంక్షలు. See you again. అందరూ ఈ సంవత్సరం సుఖ సంతోషాలతో ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ఇక సెలవు తీసుకుంటున్నా. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you friends, thank you again all.